Hi friends, welcome to my channel. భార్య భర్తలుగా ఒక్కటైన బాలు మీనా గుండె పగిలే నిజం తెలుసుకొని బాలుని క్షమాపణ అడిగిన ప్రభావతి. నిజంగానే బాలు మీనా ఇన్నాళ్ళకి ఒకటయ్యారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నీళ్ళల్లో పడిపోయిన మీనాని కాపాడి బాలు నీకేమన్నా అయితే నేను ఉండలేను, నీకు దూరంగా నేను ఉండి బ్రతకలేను అని బాలు మీనా మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. ఇన్ని రోజులు మరి ఈ ప్రేమని ఎందుకు మనసులోనే దాచుకొని నన్ను ఎందుకు దూరం పెట్టారు అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది. నాకు ఇష్టమైనవన్నీ కూడా దూరం అవుతున్నాయి, అలాగే నువ్వు దూరం అవుతావేమో అని భయం అని అంటూ తన మనసులో ఉన్న బాధని బయట పెడతాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలు చేతిలో చెయ్యి వేసి అంటూ ఉంటుంది, నా ఊపిరి ఆగేంత వరకు నేను నీతోనే ఉంటాను, ఎప్పటికీ కూడా నిన్ను వదిలి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని సమస్యలు వచ్చినా సరే నేను వదిలి వెళ్ళను అని అంటూ మీనా బాలుకి మాట ఇస్తుంది. మీనా అలా చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే, నేను నష్టజాతకుణ్ణని అమ్మ చిన్నప్పుడే నన్ను వదిలేసింది, చాలామంది కూడా నేను ఒక రౌడీనని, నాకు ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు ఏమీ తెలియవని అందరూ నన్ను ఆడిపోసుకుంటూ ఉండేవాళ్ళు. నేను ఎవ్వరి మీద ప్రేమ చూపించేవాణ్ణి కాదు, ఎందుకంటే నేను చూపించే ప్రేమ వల్ల నాకు వాళ్ళు దూరం అయిపోతారేమో అన్న భయం. అందుకనే అందరితోనూ కూడా దురుసుగా మాట్లాడేవాణ్ణి, అదే అలవాటైపోయింది అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇన్నాళ్ళకి నా జీవితంలోకి నువ్వొచ్చావో, ఇంకా నాకు ఏదో మూలన అదృష్టం ఉందేమో, అందుకే నువ్వు నాకు భార్యగా వచ్చావని నేను మనసులోనే అనుకుంటూ ఉండేవాణ్ణి తప్ప నీకు ఎప్పుడూ కూడా ప్రేమగా దగ్గరికి తీసుకొని ఎప్పుడూ నిన్ను ప్రేమగా మాట్లాడలేదో అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ రోజు జాతక దోషమని నువ్వు అమ్మవారి గుడిలో మొక్కు చెల్లించుకునేటప్పుడు కూడా ఆ జాతక దోషం ఉందని నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావేమోని భయమేసి ఆ రోజు కూడా నీ మీద కోప్పడ్డాను అంటూ బాలు అంటూ ఉంటాడు. అది విని మీనా అంటూ ఉంటుంది, కేవలం మీకేమీ కాకూడదని నేను ఈ జాతకాల్ని నమ్మాను తప్ప మన ఇద్దరిని విడదీసే ఆ జాతక దోషం నాకు అవసరం లేదు. మన ప్రేమే మన ఇద్దరిని జీవితాంతం కలిసి ఉండేలా చేస్తుంది. మీ మనసు ఎంతో మంచిది, మీలాంటి మంచి వ్యక్తుల మనస్తత్వం చివరికి ఎవరికైనా సరే అర్థం కావాల్సిందే. మీ ప్రేమని త్వరలోనే మీ అమ్మ తెలుసుకుంటుంది, తను చేసిన తప్పుని తెలుసుకుంటారు అని మీనా అయితే బాలుని కౌగిలించుకుంటుంది. అలా మీనా బాలు ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. బాలు మీనా ఇక ఇంటికైతే తిరిగి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే మనోజ్ అయితే, ఏంటమ్మా నువ్వు నానమ్మకి పెళ్లి శుభలేఖ ఇస్తానని చెప్పి నువ్వేంటి వీణ్ణి తీసుకొచ్చావో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అంటూ ఉంటుంది, ఇక వీడికంత సీన్ లేదురా, వీడు నీ పెళ్ళేమీ ఆపడలే, అక్కడ మీ నాన్న వీడికి కావాల్సినంత గడ్డి పెట్టాడు, నువ్వేమీ భయపడకు, ఈ బాలుగాడు నీ పెళ్ళికి ఎటువంటి అడ్డు రాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక మనోజ్ అయితే ఇక కుదుట పడతాడు. ఈ బాలుగాడు తోకని నాన్న అక్కడ కత్తిరించాడనమాట, ఇక ఈ బాలుగాడు మొరగడు అని అనుకుంటూ ఉంటాడు మనోజ్. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక బాలు మీనా ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. ఒకరికొకరు మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, ఒకరి వదిలి ఒకటి ఉండలేకపోవడం, వెళ్ళేటప్పుడు బాలు బయటికి వెళ్ళేటప్పుడు మీనా ఎదురు రావడం, ఇద్దరు సరదాగా సంతోషంగా ఉండడం మనోజ్ అయితే చూస్తాడు. ఇక మనోజ్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు వరకు వీళ్ళిద్దరూ కూడా టామ్ అండ్ జెర్రీలాగా కొట్టుకునేవాళ్ళు, ఇంతలోనే వీళ్ళ మధ్య ఇంత ప్రేమ పుట్టిందా అంటే వీ మీనా బాలుని భర్తగా ఒప్పుకుందా, ఆ బాలుగాడు మీనాని భార్యగా ఒప్పుకున్నాడా అని మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. అప్పుడే ఇక ప్రభావతి అయితే మొగుణ్ణి కొన్ని నెలలకే బానే కొంగుని కట్టేసుకున్నావే అని మీనాని అంటూ ఉంటుంది. మీరు కన్న కొడుకుని వదిలేసినట్టు నేను నా భర్తని వదిలేయలేను కదా, అయినా మీకున్న అంత క్రూరమైన మనస్తత్వం నాకు లేదు. నేను నా భర్తలో ప్రేమని చూశాను. నష్ట జాతకులు ఈ జాతకాల గురించి నేను ఎప్పుడూ పట్టించుకోను. అసలు ఆ జాతకాలు నేను ఎప్పుడూ కూడా నమ్మను. నా భర్త నా మీద చూపించే ప్రేమే నాకు అంతే, అంతకు మించి నాకేమీ అవసరం లేదు అని మీనా అయితే అంటూ ఉంటుంది. మీకులాగా ఎవరో జాతకంలో దోషం ఉందని చెప్పి అన్నారని ఇంట్లో జరిగిన ప్రతి సంఘటనలకి కారణం ఆయనేనని మీరు అనుకొని తల్లి ప్రేమకి దూరం చేశారు. మీరు చేసిన తప్పే ఈరోజు అందరి ముందు ఆయన ఒక రౌడీలాగా ఉండడానికి కారణం. కానీ నా భర్తలో కూడా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఉన్నాయని నా భర్త మీ అందరికీ కూడా ఒక గుణపాఠం చెప్పే తీరుతారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత ఇక మనోజ్ మీనా ప్రభావతితో మాట్లాడే మాటలు విని ఇక బాలు ఇంటికి వచ్చాక మనోజ్ అయితే బాలుని కదిలించుకుంటాడు. బాలుతో అంటూ ఉంటాడు, ఏంట్రా ఈ పెళ్లి జరగనివ్వను, ఈ పెళ్లిని ఆపేస్తాను అని అంటూ ఎన్నో కబుర్లు చెప్పావు, ఏమైపోయినాయి ఆ మాటలన్నీ? నువ్వు అరిసినంత మాత్రాన నా పెళ్ళి ఆగిపోతుందనుకుంటున్నావా అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, రే అయిపోయిన దాన్ని మళ్ళీ నువ్వు వెనక్కి తీయొద్దు, ఎందుకంటే ఇప్పటికి కూడా నాకు ఛాన్స్ ఉంది నీ పెళ్ళి ఆపేయడానికి. నాన్న బాధపడతాడని నేను ఊరుకుంటున్నాను. నువ్వు ఆరు నెలల్లోగా నలభై లక్షలు ఇవ్వకపోతే అప్పుడు ఏం చెయ్యాలో అదే చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. నువ్వేం చేస్తావురా, ఏమీ చెయ్యలేవు, అమ్మ నాకు అండగా ఉండగా నువ్వేమీ పీకలేవు నన్ను అని మనోజ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు అసలు అన్నయ్యని చంపింది నేను కాదు నువ్వని అమ్మకి ఒక్క మాట చెప్పుంటే అసలు అమ్మ దృష్టిలో నువ్వు ఎలా ఉండేవాడివంటే ఒక రౌడీలాగా, ఒక కిరాయి రౌడీలాగా ఉండేవాడివి అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే, రే అప్పుడు కూడా అమ్మ ఏదో తొందరపాటులో అలా జరిగిపోయిందేమో అని నా మీద జాలి చూపించేదిరా, నువ్వు నష్టజాతకుడు కాబట్టి నీ వల్లే అన్నయ్య చనిపోయాడని అమ్మ అనుకుంటుంది. నువ్వే నీళ్ళల్లో తోసేసావంటే అందుకే అంత తొందరగా నమ్మేసింది. అసలు నీ పుట్టుకతోనే ఎవరొకరిని నువ్వు ఇంట్లో వాళ్ళని చంపేస్తావో అంటూ ఆ జాతకంలో ఉండడం వల్ల నిజంగానే నువ్వే అన్నయ్యని చంపేశావని అమ్మయ్య అమ్మ ఇప్పటికీ కూడా నమ్ముతుంది అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు బాలుతో. నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టినా అమ్మ నిన్నింకా ఎప్పటికీ కొడుకుగా ఒప్పుకోదు, ప్రేమగా దగ్గరికి తీసుకోదు అని మనోజ్ అనంగానే అలా బాలు మనోజుల మాటలు ప్రభావతి వినేస్తుంది. ఇక వెంటనే ప్రభావతి విని మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్ చెంప పగలగొడుతుంది. ఇన్ని రోజులు నిన్ను ఎంత నమ్మాన్రా అంటే నా పెద్ద కొడుకుకి చావుకి కారణం నువ్వేనా? కానీ ఇన్ని రోజులు బాలుని ఇదంతా చేశాడని నేను తనని ఎంత ఎన్ని మాటలు అన్నానో, అసలు ఎంత దూరం పెట్టాను అంటూ ప్రభావతి అయితే బాలు దగ్గరికి వెళ్ళి బాలుని క్షమాపణ అడుగుతుంది. ఏ కన్న తల్లి కూడా ఏ కొడుకుని అన్ననాని మాటలు నిన్ను అన్నాను, అయినా ఎప్పుడూ కూడా నా మీద ఉన్న ప్రేమని నువ్వు తగ్గించుకోలేదు బాలు అంటూ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆన్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.